గత నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ని నమ్ముకుని కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నారు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మి సమైక్యాంధ్రలో విడిపోయినప్పటి నుంచి మేము పార్టీని అట్లే వెంట పెట్టుకుని గట్టిగా పనిచేస్తున్నాము. ఇక్కడ ఉండే అభ్యర్థులకి లోకల్ అభ్యర్థులు నామినేషన్ ఇది అప్లికేషన్ వేసినారు, వాళ్ళకే టికెట్ ఇచ్చి అధిష్టానం అక్కడ పిసిసి కానీ ఇక్కడ డిసిసి కానీ గత పదిహేనుల నుంచి పార్టీని నమ్ముకుని పార్టీ కార్యక్రమాలంటే విజయవంతం చేసుకుంటూ ముందుకు పోతున్నాము. ఇప్పుడు ఎవరో కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి. అదే కాకుండా ఆ పార్టీలో టికెట్ లోకల్ లోకల్ ఉన్న అభ్యర్థులకి ఎవరికైనా ఇచ్చినా మేము పనిచేస్తాము. కాకుండా కొత్త కొత్త నిబంధనలు కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి. అట్లా కాకుండా అధిష్టానం పార్టీని నమ్ముకున్న వాళ్ళని, పార్టీని పనిచేసిన వాళ్ళని గుర్తించి ఆ ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని మేము కోరుతున్నాం.
ఈ రోజు ప్రధానంగా విలేకరుల సమావేశం పెట్టి ఏర్పాటు చేయడానికి కారణం ఏమంటున్నా
అది కొన్ని ఎవరు వస్తున్నారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారని చెప్పి మమ్మల్ని ఇది చేస్తున్నారు, మైనస్ ఇది చేస్తున్నారు, మమ్మల్ని కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
అంటే ఆధునిక ఎమ్మెల్యే అభ్యర్థిగా వేరే వాళ్ళకి కేటాయిస్తున్నారని మేము ఆవేదన.
అదే ఎవరు మాకు తెలియదు. మేము ఏమంటే మేము వేసిన మా మేము పనిచేసిన కార్యకర్తలు అతని పార్టీ పని నామినేషన్ వేసిన వాళ్ళకే మీరు పార్టీ అభ్యర్థులుగా నిర్ణయిస్తే బాగుంటుంది. ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. ఎవరో కొత్త వాళ్ళు వస్తే మాకు కూడా కష్టమవుతుంది. ఇన్ని రోజులు పని చేసుకుని మేము పార్టీలో మనకు ఏం
అంటే
పార్టీ నిర్ణయం మేరకు కొత్త వ్యక్తికి టికెట్ కేటాయిస్తే మీరు సపోర్ట్ చేస్తారా చేయరా?
అదే చేస్తాం.
సపోర్ట్ చేస్తారా?
పార్టీ హై హైకమాండ్ ఏం నిర్ణయిస్తే దానికి కట్టుబడి ఉంటాం.
కొత్త వారికి కేటాయించినా కూడా ఖచ్చితంగా చేస్తారు.
కొత్త వారికి అని మేము చెప్పలేదు. మేమంటే మా అభ్యర్థులకి ఇవ్వండి అంటున్నాం. మేము వేసిన ఆదోని నియోజకవర్గం ఆరు మంది వేసినారు. ఆరు మందిలో వాళ్ళకి ఎవరికి ఇచ్చినా మేము పనిచేస్తాం,
మిగతా వాళ్ళకి ఇస్తే మిగతా వాళ్ళకి
అంటే ఇప్పుడు
అందరు చేస్తాం. పార్టీ మేము ఏం చెప్తున్నాను, ప్రియారిటీ మాకు ఇవ్వండి.
ఫస్ట్ ప్రియారిటీ
ముందు నుంచి నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం కదా, లోకల్ వాళ్ళకి ఇవ్వమని మేము కోరుతుంటాం.
లోకల్ వాళ్ళకి.
అంటే ఇంకొక చిన్న ప్రశ్న, ఇప్పుడు కొంత అంటే ప్రాంతీయ పార్టీలు అయితేనేమి, జాతీయ పార్టీలు అయితేనేమి, అంటే నియోజకవర్గంలో పట్టు ఉన్న సామాజిక వర్గాలను బట్టి టికెట్లు కేటాయిస్తుంటారు. ఆ రకంగా కూడా ఒక ఆదోనిలో కొత్త వ్యక్తికి అవకాశం కల్పిస్తే మీరు మీ పార్టీ పరంగా చేస్తారా చేయరా మధ్య?
అయితే మనకు పెద్దవాళ్ళు పార్టీ నిర్ణయం ఇస్తే దాన్ని కట్టుబడి ఉంటాం.
ఇప్పుడు అయితే ఈ వార్తకి
ఈ వదంతులు వస్తున్నాయి, దాన్ని అది అవునా కాదా చెప్పాలా.
మీ పేరు సార్?
Why Sainath, పట్టణాధ్యక్షుడు.
ఈరోజు ఆదోన్లో ఊహాగానాలు ఎక్కువైతున్నాయి. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకి టికెట్ ఉంది, వీళ్ళకి టికెట్ ఉందని ఊహాగానాలు వారం నుంచి చక్కర్లు కొడుతూనే ఉంది. మా హైకమాండ్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు నలభై సంవత్సరాలుగా పని చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో జెండా మోస్తున్నారు, సిన్సియారిటీ ఎవరు చేస్తున్నారో హైకమాండ్కి తెలుసు. ఆ హైకమాండ్ ఇక్కడ ఉన్న లోకల్ ఎవరెవరు సీనియారిటీ ఉన్నారో వాళ్లకు టికెట్ ఇచ్చి వాళ్ళని గెలిపించాల్సిందిగా కోరుతున్నాం మేము. ఎందుకంటే సీనియారిటీలు చాలా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో, ఎంతో పాతకాలం నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు కుటుంబాలు మొత్తం. ఆ కుటుంబాలకి టికెట్ కేటాయించాల్సిందిగా కోరుతున్నాం మేము. ఆదోని పట్టణ ప్రజల్లో కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకుంటున్నారు. అందుకే మేము హైకమాండ్ కోరుతున్నాం, ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే సిన్సియారిటీగా ఉన్నారో వాళ్ళకి పార్టీ టికెట్ ఇచ్చి వాళ్ళని గెలిపించవలసిందిగా కోరుతున్నాం మేము.
మీ పేరు?
నా పేరు దేవశెట్టి వీరేష్, యూత్ కాంగ్రెస్ ఆదోని.
అలా అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనిధి, జిల్లా జనరల్ సెక్రటరీ, కర్నూలు జిల్లా జనరల్ సెక్రటరీ. నేను ఆదోన్లో టికెట్ నాన్ లోకల్ పీపుల్ కి టికెట్లు కేటాయిస్తున్నారని చెప్పి పుకార్లు వేస్తుంది. అందులో ఇంకోటి, పక్క అక్కడికి ఎవరైతే ఆహ్వానిస్తున్నారో, పైకి ఎవరైతే ఆహ్వానిస్తున్నారో వాళ్ళు కూడా టౌన్ లో ఉండే వ్యక్తులకైతే ఏమి మరియు జిల్లాలో ఉండే వ్యక్తులకేమి వాళ్ళని కన్సల్టేషన్ వచ్చారా లేదా, లేకపోతే మీరు డైరెక్ట్ గా మా దగ్గరకు వచ్చారా, ఫస్ట్ ఒకసారి వచ్చి టౌన్ లో ఉండే వ్యక్తుల్ని అడిగి వాళ్ళని ఆహ్వానిస్తే బాగుంటది. ఊరికే ఇష్టానుసారం వచ్చినారు, వాళ్ళని ఆహ్వానిస్తాము, వాళ్ళని welcome చెప్తామంటే పద్ధతి కాదు అది. ఇన్ని సంవత్సరాలు పార్టీలో కష్టపడిన వ్యక్తులకు ప్రతి ఒక్కరిని గుర్తించాలా. నేను ఎన్ఎస్యూఐ జిల్లా ఉపాధ్యక్షుడు ఉన్నప్పటి నుంచి వర్క్ చేసి చూస్తున్నా, ఇంతమంది ఎవరైతే వర్క్ చేస్తున్నారో ఎవరు లేదు ఏం లేదు అన్ని అన్ని తెలుసు నాకు. ఈరోజు ఏదో డమ్మీగా టూకీగా టికెట్ వస్తుందని చెప్పి అందరూ కాంగ్రెస్ పార్టీలో ఒకసారి, this is not a right way. పార్టీలోకి సీనియర్స్, జూనియర్స్, పార్టీలో ఇన్ని సంవత్సరాలు కష్టపడిన వ్యక్తులు వాళ్ళు కన్సల్ట్ అయ్యి వాళ్ళు వాళ్ళని ఆహ్వానిస్తే బాగుంటుందని చెప్పి పార్టీ హైకమాండ్ కి తెలియజేయడం జరుగుతుంది. ఇంకోటి, పార్టీలో లోకల్ గా ఉండే వ్యక్తులకి టికెట్ కేటాయిస్తే ప్రతి ఒక్కరూ ఆదోని కాంగ్రెస్ ఆదోని బహు అదేమి గిఫ్ట్ గా ఇవ్వబోతుంది కంపల్సరీ. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు మన ఆదోనికి పాదయాత్రగా వచ్చారు, భారత్ జోడో యాత్రగా వచ్చారు. కంపల్సరీ ఆదోని గిఫ్ట్ గా ఇవ్వాలని అనుకుంటున్నాము మా పార్టీ హైకమాండ్ కానీ స్టేట్ కమాండ్ కానీ ప్రతి ఒక్కరికి. ఆ మంచిగా ఆలోచించి ప్రజల కోసం ఆలోచించి లోకల్ పీపుల్ కి టికెట్ కేటాయిస్తే బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తున్నాము. లోకల్ పీపుల్ ఫస్ట్ పార్టీలో ఉండే వ్యక్తుల్ని అడగండి, ఎవరు వస్తున్నారు ఏముండని అడిగి అప్పుడు ఆహ్వానించండి, అంతవరకు ఆహ్వానించొద్దని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఇట్లు Srini Dayal, district general secretary, Congress party.